Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? సో చాలా మంది vitamin D B twelve sources చెప్పండి మేడం అని అడుగుతున్నారు. చాలా సార్లు చెప్పాను, నేను మళ్ళీ చెప్తాను. Main source of vitamin D sunlight అండి, లేదా ఫోర్టిఫైడ్ ప్రోడక్ట్స్. అంటే మనకి ఎక్స్ట్రాగా vitamin D కలిపి అమ్మిన ప్రోడక్ట్స్ కొంటే అందులో ఉంటదన్నమాట, అంతే. లైక్ మిల్క్ కానీ, కొన్ని పౌడర్స్ కానీ, లేదా బూస్ట్, బోన్విటా ఇలాంటి పౌడర్స్ కానీ, కొన్ని సీరియల్స్ కానీ, ఇలాంటి వాటిలో ఎక్స్ట్రాగా కలిపి ఫోర్టిఫైడ్ అంటారు దాన్ని, అలా ఉంటే ఉంటదన్నమాట. లేదా నాన్ వెజిటేరియన్స్కి కొంచెం వరకు కాడ్ లివర్ ఆయిల్లో లేదా ఎగ్స్లో, ఫిష్లో ఇలా ఉండే అవకాశం ఉంది. వైటమిన్ బి ట్వెల్వ్ కూడా అంతేనండి. Vitamin B twelve especially non వెజిటేరియన్స్లోనే ఎందుకు ఉంటుందంటే, నాన్ వెజిటేరియన్స్ తినే అనిమల్స్ పొట్టలో ఉండే బ్యాక్టీరియా ప్రొడ్యూస్ చేస్తుంది బి ట్వెల్వ్ని. అది బి ట్వెల్వ్ అబ్జార్బ్ చేసుకొని వాటి మజిల్స్లో స్టోర్ చేసుకుంటాయి, చికెన్, ఫిష్ ఇలాంటివి. దానివల్ల అది మనం తిన్నప్పుడు మన పొట్టలోకి బి ట్వెల్వ్ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే కర్డ్ కానీ పులిసిన ఐటమ్స్ కానీ తింటే అందులో ఉండే బ్యాక్టీరియా బి ట్వెల్వ్ని ప్రొడ్యూస్ చేసినప్పుడు మనకు చేరుతుంది అనమాట. సో వెజిటేరియన్స్కి అగైన్ ఫోర్టిఫైడ్ ప్రోడక్ట్స్ అంటే ఎక్స్ట్రాగా కలిపి అమ్మిన ప్రోడక్ట్స్ని మనం కొనాలి, లేదా వైటమిన్ బి ట్వెల్వ్ టాబ్లెట్స్ తీసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇప్పుడు అర్థమైందా బి ట్వెల్వ్ ఎందుకు నాన్ వెజిటేరియన్ తినే వాళ్ళకే దొరుకుతుంది, వెజిటేరియన్స్ దొరకదు అనే విషయం? రేపు వచ్చే హార్ట్ హెల్త్ వీడియో మిస్ అవ్వకండి, very very important. See you until then, Doctor Chaitanya.